నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు ముమ్మర తనిఖీలు చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్ ప్రభుత్వం మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం తీసుకువచ్చిన కొత్త చట్టం డిక్రీలా నెంబర్ 159/2025 డిసెంబర్ 15వ తేదీ నుంచి అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ చట్టం అమలైన తొలి రోజులోనే మనం చూసుకుంటే అధికారులు నిఘా పెంచారు. తొలి రోజే ఆరుగురిని అరెస్టు చేశామని చెప్పి కొత్త చట్టం అమలు ప్రారంభమైన కొద్ది గంటల్లోనే మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం ఆరుగురు వ్యక్తులను అరెస్టు చేసింది. ఫర్వానియా ప్రాంతంలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో పాల్గొంటూ ఉన్న నలుగురు ప్రవాసులను అరెస్టు చేయగా, మరో ప్రాంతంలో ఒక కువైటీ పౌరుణ్ణి మరొక ప్రవాసుణ్ణి రెండు వేరువేరు కేసుల్లో అక్రమ మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నందుకు అదుపులోకి తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలకు మాదక ద్రవ్యాల టెస్టు షరతు కొత్త నిబంధనల ప్రకారం ప్రభుత్వ రంగ ఉద్యోగుల కోసం దరఖాస్తు చేసుకునేవారు తప్పనిసరిగా మాదక ద్రవ్యాల పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనా సరే కానీ కొత్త చట్టం అయితే అమల్లోకి వచ్చింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా అయితే అధికారులు నిఘా పెంచారు, ఎక్కడ ఏమేమి జరుగుతూ ఉన్నాయని చెప్పేసి. అలాగే పాత చట్టం మనం చూసుకుంటే కానీ ప్రవాసులు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో పాల్గొంటే జైలు శిక్ష ఉండేది. అది 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల, గరిష్టంగా 5 సంవత్సరాలు అయితే ఉండేది. లేకపోతే కానీ ఫింగర్ వేసేసి బ్లాక్ లిస్టులో ఉంచేసి ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించేవారన్నమాట. ప్రస్తుతం అటువంటి పరిస్థితులు లేవు. ఇండియా నుంచి కువైట్కు వచ్చేవారు మీ యొక్క లగేజీని క్షుణ్ణంగా తనిఖీ చేసుకొని రండి. ఎందుకు మరీ మరీ చెబుతూ ఉన్నానంటే, ఎందుకంటే కానీ వేరే వాళ్ళ లగేజీ తీసుకొని రావడం వల్ల మనము ఇబ్బందుల్లో పడి మనం జైలు పాలైతే కానీ జీవిత ఖైదు లేదా మరణ శిక్ష, రెండే శిక్షలు ఉన్నాయని చెప్పి తెలుపుతూ ఉన్నారన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా మీ రూమ్ చుట్టుపక్కల కానీ మీ రూమ్లోనే మీకు తెలియకుండా ఎవరైనా మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేస్తూ ఉంటే కానీ ఆ రూమ్ను ఖాళీ చేసి వేరే చోటికి వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే అతన్ని అరెస్ట్ చేసేదానికి పట్టుకోవడానికి వచ్చినప్పుడు అదే రూమ్లో మీరు కూడా ఉంటే కానీ మీకు గరిష్టంగా 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.